నేను మీ సుబ్బారెడ్డి. ఈరోజు సైకాలజీలో మరొక అంశంతో నేను మీ ముందుకు వచ్చాను. ముందుగా మన వీడియోస్ టూ డేస్ నుంచి మన శ్రీనివాస్ సారథి కానీ, లీలా సారథి కానీ, నాయి కానీ రావట్లేదు. ఎందుకంటే స్కూల్లో కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది. ఇంకా మనకి ఈ టుమారో నుంచి మనకి డైలీ వీడియోస్ వస్తాయి మీకోసం. ఇంగ్లీషు అందరూ చాలామంది చెప్పమని అడుగుతున్నారు, మ్యాథ్స్ చాలామంది చెప్పమని అడుగుతున్నారు. ఇంగ్లీషు మెటీరియల్తో పాటు క్లాసులు కూడా సిద్ధంగా ముందు ముందు రోజుల్లో, అంటే దాదాపు ఆదివారం నుంచి ఇంగ్లీష్ క్లాసులు అయితే స్టార్ట్ అయ్యి మనకి టెట్ వరకు నిరంతరాయంగా జరుగుతాయి ఖచ్చితంగా. ఈ వర్క్ ప్రెషర్ వల్ల ఈ మధ్య కొంచెం వీడియోస్ అనేవి తగ్గాయి ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ యాజ్ యూజువల్గా మనకి ఎంత ముందులాగా ప్రతిరోజు ఒక నాలుగైదు వీడియోస్ అయితే మీకోసం చేసి వదలటం అయితే జరుగుతుంది. ఈరోజు మనం సైకాలజీలో ఎలిజబెత్ హర్లాక్ గారు ఎలిజబెత్ హర్లాక్ గారు మానవ మానవ జీవితాన్ని పది దశలుగా విభజించారు. ఎలిజబెత్ హర్లాక్ ఎలిజబెత్ హర్లాక్ ఈవిడ మానవ జీవితాన్ని పది దశలుగా విభజించారు. ఆ దశల పేర్లు, ఆ వయస్సు, ఆ దశల పేర్లు, ఆ వయస్సు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొట్టమొదటిగా మనందరికీ తెలుసు, మొట్టమొదటి దశ జనన పూర్వ దశ. జనన పూర్వ దశ. ఈ జనన పూర్వ దశ ఎప్పుడు ఉంటుందండి? ఎప్పుడు ఉంటుంది? ఫలదీకరణం నుండి ఫలదీకరణం నుండి ఓకే పుట్టుక వరకు, పుట్టుక వరకు. నెక్స్ట్ రెండవ దశ వచ్చేసరికి నవజాత శిశువు దశ. నవజాత శిశువు దశ. నవజాత శిశువు దశ పుట్టుక నుంచి, బర్త్ నుంచి టూ వీక్స్, రెండు వారాల వరకు ఉంటుంది. ఇక్కడ నవజాత శిశువు దశ బర్త్ నుంచి టూ వీక్స్ వరకు. నెక్స్ట్ చూడు, శైశవ దశ. శైశవ దశ. ఈ శైశవ దశ టూ వీక్స్, ఇక్కడ టూ వీక్స్ కదా, అంటే పద్నాలుగు రోజులు అంటారు కొంతమంది. పద్నాలుగవ రోజు నుండి రెండు సంవత్సరాలు, రెండు సంవత్సరాల వరకు ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ ఎలా గుర్తుపెట్టుకోవాలో మీకు చెప్తాను. పది దశలు రాసి నెక్స్ట్ వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలనేది చెప్పడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ పూర్వ బాల్య దశ. శైశవ దశ నుంచి డైరెక్ట్గా బాల్య దశకి వెళ్ళిపోతాడు.
పూర్వ బాల్య దశ. పూర్వ బాల్య దశ రెండు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల వరకు అయితే ఉంటుంది. నెక్స్ట్ పూర్వ బాల్య దశ తర్వాత ఏముంటుంది? యాజ్ యూజువల్గా ఉత్తర బాల్య దశ. దీన్ని ఈ ఉత్తర బాల్య దశలోనే పిల్లవాడు ఎక్కడికి వెళ్తాడు? ఆరు సంవత్సరాలు దాటిన తర్వాత ఎక్కడికి వెళ్తాడండి? పాఠశాలకి వెళ్తాడు. ఎక్కడికి వెళ్తాడు? పాఠశాలకి వెళ్తాడు. ఇది పది నుంచి పన్నెండు సంవత్సరాలు, పది లేదా పన్నెండు. నెక్స్ట్ ఈ ఉత్తర బాల్య దశ తర్వాత ఎక్కడ ఏ దశకి వెళ్తాడంటే యవ్వనారంభ దశకి వెళ్తాడు. ఎక్కడికి వెళ్తాడు? యవ్వనారంభ దశ. యవ్వనారంభ దశ. ఈ యవ్వనారంభ దశ పది లేదా పన్నెండు సంవత్సరాల నుంచి మనకి ఎంతవరకు ఉంటుంది? పదమూడు లేదా పద్నాలుగు సంవత్సరాల వరకు ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడు, యవ్వనారంభ దశ తర్వాత ఎక్కడికి? కౌమార దశ. కౌమార దశ. ఈ కౌమార దశ పద్నాలుగు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఉంటుంది. నెక్స్ట్ కౌమార దశ తర్వాత పూర్వ వయోజన దశ. పూర్వ వయోజన దశ. ఈ పూర్వ వయోజన దశ అంటే వయోజనుడిగా మారే ముందు దశ అన్నమాట. ఓకే, ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ పూర్వ వయోజన తర్వాత మధ్య వయస్సు. మధ్య వయస్సు ఈ కాలంలోనే అందరికీ బాధ్యతలు అనేవి ఎక్కువగా ఉంటాయి. నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు. ఓకే, సారీ, ఇక్కడ నెంబరింగ్ మిస్టేక్ పడింది. ఓకే, లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసరికి మనకి వృద్ధాప్యం. వృద్ధాప్యం వృద్ధాప్యం ఇంకా చివరి అరవై సంవత్సరాల నుంచి మరణం వరకు. మరణం వరకు ఈ దశల్ని గుర్తుపెట్టుకోవడానికి పెద్ద కష్టపడాల్సిన పని లేదు. మనం యాజ్ యూజువల్గా మన ఇంట్లో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళని బేస్ చేసుకొని మీరు ఒకసారి గుర్తుపెట్టుకున్నట్లయితే ఇవి చాలా సింపుల్గా ఉంటాయి. ఫస్ట్ దశ పుట్టక ముందుది జన జనన పూర్వ దశ. ఎక్కడి నుంచి? ఫలదీకరణం నుంచి పుట్టుక వరకు ఉంటుంది. నవజాత శిశువు దశ అంటే అప్పట్టు అంటే శిశువు కొత్తగా మన ప్రపంచానికి వస్తాడు కాబట్టి అప్పుడు ఇక్కడ మన ప్రపంచానికి అంటే మన ఈ పరిసరాలకి అను అలవాటు పడటానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఆ దశ నవజాత శిశువు పుట్టుక నుంచి రెండు వారాలు, పుట్టుక నుంచి రెండు వారాలు లేదా పద్నాలుగు రోజులు. నెక్స్ట్ శైశవ దశ.
చిల్ల పిల్లవాడు ముద్దుగా కనిపించే దశ అని కూడా అంటారు శైశవ దశ. ఇది పద్నాలుగవ రోజు నుంచి రెండు సంవత్సరాలు. నెక్స్ట్ ఈ శైశవ దశను దాటిన తర్వాత బాల్య దశలోకి వస్తాడు. నడుస్తూ బుడి బుడి అడుగులు వేసుకుంటూ ఆటలాడుకుంటూ ఉంటాడు. బాల్యం, దాన్నే బాల్య దశ అంటారు. ఆ బాల్య దశ రెండు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల వరకు. అక్కడి నుంచి పాఠశాలకు వస్తాడు. పాఠశాలకు ఎప్పుడు వస్తాడు? ఉత్తర బాల్య దశలో వస్తాడు. ఉత్తర బాల్య, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ. ఉత్తర బాల్య దశ పాఠశాలకు వచ్చేదాన్ని మనం గుర్తుపెట్టుకుంటే ఇక్కడ పాఠశాలలో ఆరో సంవత్సరం వచ్చిన తర్వాత జరుస్తాం అనమాట. ఇక్కడ కూడా ఆరు సంవత్సరాలు నుంచి పది లేదా పన్నెండు సంవత్సరాలు. అక్కడి నుంచి అందరూ యవ్వనులు అవుతారు అంటారు. యవ్వన ఆరంభ దశ, యవ్వనారంభ దశ ఎక్కడి నుంచి పది లేదా పన్నెండు సంవత్సరాల నుంచి పదమూడు నుంచి పద్నాలుగు సంవత్సరాల వరకు ఈ యవ్వనారంభ దశ అయితే ఉంటుంది. నెక్స్ట్ యవ్వనారంభ దశ నుంచి కౌమార దశ, కౌమార దశ. ఈ కౌమార దశలో పద్నాలుగు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ కౌమార దశ నుంచి పిల్లవాడు నేను పెద్దవాడిని అయ్యా, నేను కూడా పెద్దవాడిని అయ్యా అని పోట్లాడుతూ ఉంటాడు. అంటే ఏంటి? వయోజనుడు అయినట్లు గుర్తిస్తూ ఉంటాడు. ఇక్కడ వయోజన ఓటు హక్కు అనుకుంటాం. వయోజన ఓటు హక్కు ఎన్ని సంవత్సరాలకి ఇస్తారు? వయోజన ఓటు హక్కు పద్దెనిమిది సంవత్సరాలకి ఇస్తారు. అలానే ఇక్కడ కూడా గుర్తుపెట్టుకోండి, పూర్వ వయోజన ఎలిజబెత్ హర్లాక్ గారి ప్రకారం పూర్వ వయోజన వయస్సు ఎంతవరకు అంటే పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు హక్కు ఇస్తారు కదా, అక్కడి నుంచి నలభై సంవత్సరాలని గుర్తుపెట్టుకోండి. మధ్య వయస్సు దశ, మధ్య వయస్సు జీవితంలో అన్నీ అయిపోయి పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళ యొక్క బాధ్యతలనే మన వయ మీద పడుతూ ఉంటాయి. మధ్య వయస్సు దశ నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల రిటైర్మెంట్ వరకు. రిటైర్మెంట్ తర్వాత ఇంకా వృద్ధాప్యం, ఓకేనా, ఓల్డ్ ఏజ్, ఎక్కడ అరవై సంవత్సరాల నుంచి మరణం వరకు. ఇవి ఫ్రెండ్స్ ఎలిజబెత్ హర్లాక్ గారు ఎలిజబెత్ హర్లాక్ గారు మానవ జీవితాన్ని పది దశలుగా విభజించారు. ఆ పది దశలు అయితే మనం ఇక్కడ చెప్పుకున్నాం, మరియు ఆ వయసులు కూడా ఇక్కడ చెప్పుకున్నాం. వీటికి ఏ కోడు అవసరం లేదు. వీటికి వీటికి మనం మన నిత్య జీవితంలో జరిగేటటువంటి సంఘటనల ఆధారంగా ఇక్కడ మనం ఈ పది దశలు అయితే గుర్తుంచుకోవచ్చు. చాలా సింపుల్గా గుర్తుంచుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ ఇంతటితో ఈ క్లాస్ అయితే అయిపోయింది. ఇంకా మనం మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. చాలామంది ఇంకా ఎగ్జామ్స్ రావట్లేదు అంటున్నారు. ఎగ్జామ్స్ అనేవి అప్లోడింగ్ అనేది జరుగుతుంది. చాలా మనకి వర్క్ ప్రెషర్ ఉన్నా కానీ మీకోసం వీడియోలు ఎన్నో కొన్ని రోజుకి ఒకటి రెండు ఇంకా యాప్లో ఎగ్జామ్స్ కూడా మనం అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, ఎగ్జామ్స్ రాయండి. చాలామంది ఫ్రీ టెస్ట్లు బాగున్నాయి అంటున్నారు. Thank you వాళ్ళందరికీ. ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you for watching.